ఫ్రెండ్స్, ఈరోజు నేను మైసూర్ బోండా అంటే మైసూరు ఇది దసరా హాలిడేస్లో దసరా అక్టోబర్ 1 బుధవారం ఈరోజు. అయితే చూడండి, ఇదిగోండి, దీంట్లోకి ఇది సోడా పొడి కొంచెం వేయాలి. అంటే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పెరుగు, కాస్త సాల్ట్, కాస్త జీలకర్ర. బొండాల్లో పచ్చిమిరకాయలు చూడండి, పచ్చిమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. అంటే కొంచెం శాంపుల్ చేస్తున్నాను, అంటే బాగా కలుపుకోవాలి. ఓకే, ఇది పెరుగు, మైదా పిండి, కాస్త ఉప్పు, జీలకర్ర. ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు కలిపెట్టుకోవాలి. ఇట్లా శాంపుల్ వేయాలి. ఇది నేను ఫస్ట్ కూడా ఒకసారి మైసూర్ బొండాల వీడియోలు పెట్టాను, నా వీడియోలో ఉన్నాయి చూడండి. ఇది సెకండ్ టైం అన్నమాట. మైదాపిండితో అనేది ఎప్పుడో కానీ నేను చేస్తూ ఉంటాను బోండాలు. అంటే 2 ప్లేట్లు వేసాను దసరా కాబట్టి, హాలిడేస్లో పిల్లలకి రోజు ఏదో ఒకటి చేయాలి కాబట్టి. ఇప్పుడు నేను తిని చూపుతాను. అంటే హోమ్ మేడ్ కాబట్టి అంటే మీడియంగా తక్కువ మంటలో కాల్చుకోవాలి.
I will not be batting her.